యువగళం యువగళం ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేది. మూడు సంవత్సరాల క్రితం యువగళం అనే కార్యక్రమం తీసుకుని యువనేత నారా లోకేష్ గారు ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలని, అక్రమాలని ఎండగడుతూ యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. యువగళం ఈ రాష్ట్ర రాజకీయాల్ని సమూలంగా మార్చేసింది. ఆ యువగళం ఈ రాష్ట్రంలో ఒక గేమ్ చేంజర్గా నిలిచింది. అప్పుడున్న పరిస్థితుల్లో యువత కానీ, మహిళలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఆ ప్రభుత్వంలో, ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎదుర్కొంటున్న అరాచకాలని ఎదుర్కొని యువగళంలో ప్రతి ఒక్కరికి కూడా భరోసానిస్తూ, స్ఫూర్తినిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు తోడుగా అండగా నిలబడుతూ ఏదైతే యువగళం సాగించారో ఆ యువగళం ఈ ఆంధ్రప్రదేశ్లో తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆ యువగళం పాదయాత్ర రెండు వేలకు పైగా మండలాలు, మున్సిపాలిటీలు, గ్రామాల్లో తిరిగి మూడు వేల కిలోమీటర్ల పైగా యువగళం సాగింది. యువనేత నారా లోకేష్ గారు తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువగళం పాదయాత్ర చేస్తే తొంభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి ఎమ్మెల్యేలు గెలిచారు. అంతటి యువగళాన్ని మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం పైన ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎంత అరాచకం చేసినా వెనక్కి అడుగుకుండా ఒక వీరుల్లాగా ఈ రాష్ట్రంలో యువగళం అనే కార్యక్రమాన్ని ముందుకు సాగించిన వ్యక్తి. ఆ యువగళంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క హామీని కూడా ఒక్కొక్కటి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్న వ్యక్తి యువనేత నారా లోకేష్ గారు. అదేవిధంగా ఇంతవరకు ఏ నాయకుడు రాయలసీమలో ఇన్ని రోజులు పాదయాత్ర చేసిన దాఖలాలు లేవు. రాయలసీమ ప్రేమతో అదేవిధంగా దక్షిణ కోస్తా దద్దరిల్లింది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ఉత్తేజంతో గోదావరి ఉప్పొంగింది. అన్ని నియోజకవర్గాలు రాష్ట్రంలో తిరుగుతూ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఒక్కొక్కటి కూడా నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్ర చరిత్రలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి యువనేత నారా లోకేష్ గారు. ఈరోజు ఈ యువగళం మూడు సంవత్సరాలైన సందర్భంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యువగళం ప్రజాగళం అనే యాత్రని ఈరోజు మొదలు ఈరోజు చేయడం జరిగింది.
ఈరోజు యువగళం మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇది స్టార్ట్ చేసి దాదాపు మూడు సంవత్సరాలు రెండు వందల ఇరవై ఏడు రోజుల్లో దాదాపు మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు పూర్తి చేశాడు. ఈరోజు ఎందుకు ఇంత గొప్పగా మనం ఇటువంటి కార్యక్రమం పెట్టుకొని అది గుర్తు చేసుకుంటున్నామంటే, మన లోకేష్ బాబు ఆయన పాదయాత్రలో ప్రతి దగ్గర కూడా యువతలు, ఉపాధి, చదువులు ఈ రెండిట్ల మీద ప్రతి దగ్గర కూడా అతన్ని అడగడం, దాన్ని మనసులో పెట్టుకొని ఈరోజు అతను ఆ శాఖ తీసుకోవడం. ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యం. మనం ముందు ఎడ్యుకేట్ చేయగలిగితేనే ఉపాధి వరకు వచ్చేది. సో దాన్ని రెండు మనసులో పెట్టుకొని IT, Vidya, IT ఈ రెండు తీసుకోవడం కూడా ఆ యుగ యువగళమే దానికి కార కారణం. ఈరోజు దాదాపు మన రాష్ట్రానికి ఎక్కడ లేని IT కంపెనీలు తీసుకురాగలుగుతున్నాడు. అది కూడా లోకేష్ బాబు కాబట్టి తీసుకురాగలుగుతున్నాడు. ఓపికగా ఈ దేశం కాదు, ప్రతి దేశానికి తిరిగి ఈ మధ్య కాలంలో ఎటువంటి వరల్డ్ మన ఇక్కడే కాదు, రాష్ట్రంలో కాదు, ప్రతి దగ్గర కూడా ఆ కంపెనీలు వాళ్ళు స్థాపించిన పెద్ద పెద్ద ఎత్తున చేసిన ఈరోజు ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్గా నిలుపబోతున్నాడు మన దేశంలో కూడా. అది వైజాగ్లో వస్తున్నాయి, కాగ్నిజెంట్ అంటే గూగుల్, ఇటువంటి కంపెనీలు చాలా వస్తున్నాయి. సో ఈ పాదయాత్రే అక్కడి వరకు ఆయన్ని, యువగళం పాదయాత్రే అక్కడి వరకు ఆయన్ని తీసుకుపోవడం, ఆ పోర్ట్ఫోలియో తీసుకోవడం, ప్రతి ఒక్కరికి కూడా ఎట్నో ఏ విధంగా మనం సహాయపడగలుగుతామని చెప్పి మంచి పోర్ట్ఫోలియో తీసుకొని ఈరోజు ప్రతి దగ్గర కూడా స్కూల్స్ మీద కానీ ఎడ్యుకేషన్ మీరు చూసారంటే ఈరోజు ఉండే టెక్నాలజీలో మనం ఎడ్యుకేషన్ ఎట్ట ముందుకు తీసుకుపోవాలని రకరకాలుగా ఆయన ఆలోచనలతో ముందుకు తీసుకుపోవడం, చదువు మీద చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు ప్రతి ఒక్కరికి కూడా. సో ఈరోజు మనందరం దీన్ని మూడు సంవత్సరాలైంది ఇది పూర్తి చేసుకొని మనందరం కూడా గర్వపడాలా. అది ఆ పాదయాత్ర, యువగళం పాదయాత్రే ఈరోజు ఇక్కడ వరకు మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇంకా ముందు రోజుల్లో ఇంకా ముందు బాగా కూడా జరుగుతుంది.
రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో శ్రీధర్ లేడు, కానీ వాళ్ళ తమ్ముడు గిరి కాబోయే ఎమ్మెల్యే. ఈ ఇంత పెద్ద కార్యక్రమం ఈ ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేయడం కూడా చాలా సంతోషం. అట్నే మన జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర గారు, రూప్ కుమార్ గారు, మేయర్ రూప్ కుమార్ గారు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని ఒక మలుపు తిప్పినటువంటి యువగళం ప్రజాగళం పేరుతో యువ నాయకుడు, మా అందరి ఆరాధ్య నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు చేపట్టిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్నీ తానై ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు రవిచంద్ర గారు, రాష్ట్ర చైర్మన్ జెడ్ శివప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల నుంచి ఇచ్చిన అన్ని అందరి నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనేక రకాల నిర్బంధాలు, అవరోధాలు, అడ్డంకులు అన్నింటినీ అధిగమించి కోట్లాది మంది ప్రజలతో మమేకమై ఇరవై రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు పాదయాత్ర పూర్తి చేసి కుప్పంలో ప్రారంభించి విజయనగరం జిల్లా నెల్లిమర్లలో పూర్తి చేసి అనేక వర్గాలు, అనేక మతాలు, అనేక కులాల ప్రజలను కలుసుకొని వారి కష్ట సుఖాలను తీర్చుకొని, నేనొస్తే, మా ప్రభుత్వం వస్తే, మా కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తానని ఒక భరోసా కల్పించి ఆ భరోసా ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారకుడైనటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికీ స్ఫూర్తి నింపినటువంటి లోకేష్ బాబు గారు భవిష్యత్తులో ఆ భగవంతుడి ఆశీస్సులతో, ఆ భగవంతుడి దయతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరింత ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క ప్రజాగళం యువగళం యాత్ర శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం కుప్పంలో ఏ విధంగా అయితే ఈ యాత్రలో పాల్గొన్నామో ఇదే అట్టహాసంగా ఈరోజు యాత్ర ఈరోజు నెల్లూరు నియోజకవర్గంలో జరిగింది. సుమారు ఎనిమిది గంటల నుంచే ఉదయాన్న ఇంత చలిలో కూడా కార్యకర్తలు, నాయకులు రూరల్ నియోజకవర్గంలో వీధుల్లో అందరూ కూడా సంచరిస్తూ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చారు. ఈ ఈ యాత్రలో పాల్గొని నడుస్తూ ఉంటే మూడు సంవత్సరాల క్రితం లోకేష్ బాబు వెనక నడిచినటువంటి రోజులు గుర్తు తీసుకొచ్చినటువంటి గిరిధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పాదయాత్ర ద్వారా మూడు సంవత్సరాల క్రితం లోకేష్ గారు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడుస్తూ సుమారు సభలు సమావేశాలే కాకుండా ఒకటిన్నర కోటి ప్రజానీకంతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి వారి సమస్యలను తెలుసుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేయవలసినటువంటి అనేక కార్యక్రమాలని వారి యాత్ర ద్వారా తెలుసుకొని మనకి ఈరోజు ఆయన ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఒక గేమ్ చేంజర్గా నిలిచినటువంటి ప్రజాగళం యువగళం యాత్రను ఈరోజు మనందరం కూడా మననం చేసుకుంటూ లోకేష్ బాబు గారికి నిండు నూరేళ్లు మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇంత ఈ యొక్క యాత్రను.
ఒక రెండు నిమిషాలు ఆపమంటే గోల తగ్గిపోతే వెళ్ళిపోతుంది. ఆటోలు వదిలిన యువగళం ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశ రాజకీయాల్లో ఓ పెను సంచలనం సృష్టించినటువంటి పాదయాత్ర. అనేక నిర్బంధాలు, ఆటంకాలు, అవరోధాల మధ్యన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు సాగినటువంటి పాదయాత్ర యువగళం. యువగళం ప్రజాగళంగా మారింది. ఈనాడు ఒక నవగళంగా భారతదేశ మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటువంటి విధంగా నారా లోకేష్ గారు యువనేతగా, విద్య I T శాఖ మాత్యులుగా ఆనాటి యువగళంలో ఏదైతే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పొడవున అన్ని వర్గాల ప్రజలకు, యువతి యువకులకు భరోసా కల్పిస్తూ, ఎటు చూసినా ఆత్మహత్యలు, చదువుకున్నటువంటి బిడ్డలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారా అని తల్లడిల్లుతున్నటువంటి తల్లిదండ్రులు, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక నిరాశ నిస్పృహలతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి యువతి యువకులు, రాయలసీమ రైతాంగం మాకు నీళ్ళు వస్తాయా, మా ముద్దు బిడ్డ రాయలసీమ ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో రాయలసీమకు ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక్క టీఎంసీ నీళ్లు లేవు, ఒక్క గ్రామానికి తాగడానికి నీళ్లు లేవని ఎదురు చూస్తున్నటువంటి రోజులు.
నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి భరోసాగా నిలిచాడు. ప్రతి ఒక్కరికి ఆ ప్రాంత సమస్యలపై, ఆ వర్గాల సమస్యలపై ప్రభుత్వం ఏర్పడ్డాక మీ బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ మనవడిగా మీకు చేసి పెడతానని ఆనాడు ఏది చెప్పాడో ఈనాడు ప్రభుత్వంలోకి వచ్చాక ఉద్యోగ ఉపాధి కల్పనే ధ్యేయంగా, పెట్టుబడులే లక్ష్యంగా, పరిశ్రమల స్థాపనే ఆలోచనగా ముందుకు సాగుతున్నాడు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా పెట్టుబడులు తీసుకొచ్చేందుకు ఓవైపున మోడీ గారి ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి ప్రయత్నాలు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి, భావి తరాలకి, ఓ భవిష్యత్తుకి భరోసాగా నిలిచిన నారా లోకేష్ గారికి సంఘీభావంగా ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దూరంగా ఉన్నా తమ్ముడు శ్రీధర్ రెడ్డి గారికి ఆయన సూచనలతో, సలహాలతో రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో పాదయాత్రను గుర్తు చేస్తూ యువగళాన్ని మరోసారి ప్రజలందరికీ జ్ఞప్తికి తెచ్చారు. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు జిల్లా అంతా కూడా మొట్టమొదటి కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో విపిఆర్ ఫౌండేషన్, అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా వసంత పంచమి నాడు ఆ సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి దినాన కార్యక్రమాలు ప్రారంభించారు. అదేవిధంగా మంత్రి నారాయణ గారు, నారా లోకేష్ గారు విద్యాశాఖలో వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలకి మంచి విద్యను అందించాలా, ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచనకి తోడుగా మూడు వేల తొమ్మిది వందల సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని విఆర్సి గ్రౌండ్స్లో త్వరలోనే ప్రారంభించబోతున్నారు. ఈ పట్టణంలో నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నీ కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితి. కోవూరు నియోజకవర్గంలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇరవై ఏడు ప్రభుత్వ హాస్టళ్ళు, ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్, నలభై ఐదు జిల్లా పరిషత్ హై స్కూల్స్ని మొన్ననే ఎమ్మెల్యే గారు ప్రకటించారు. ఇరవై ఏడు జూన్ కల్లా ఈ బిడ్డల భవిష్యత్తు కోసం అన్ని ప్రభుత్వ విద్యా సంస్థల్ని ప్రభుత్వ నిధులు విపిఆర్ ఫౌండేషను మాకు తెలిసిన స్నేహితులు, మిత్రులు, ఇతర సంస్థల సహకారంతో కోవూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ ఉన్నతంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. ఓవైపున మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇప్పటికే విద్యా సంస్థలన్నిటిపై ఒక సమగ్ర ప్రణాళికతో వారు ముందుకెళ్తున్నారు. కావలి నియోజకవర్గంలో మూడు వేల నూట ముప్పై రెండు సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే కొన్ని పంపిణీ అయినాయి, మరికొన్ని పంపిణీ చేయబోతున్నాం. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అందరితో మాట్లాడి అక్కడ విద్యా సంస్థలన్నీ అభివృద్ధికి అక్కడ ప్రణాళిక చేస్తున్నాం. కందుకూరు, అదేవిధంగా ఉదయగిరి, నెల్లూరు రూరల్లో శ్రీధర్ రెడ్డి గారు వచ్చాక రూరల్ నియోజకవర్గంలో కూడా యువగళం స్ఫూర్తితో చేపట్టబోయే కార్యక్రమాల ప్రణాళిక కూడా తెలియజేస్తాం. మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇప్పటికే మూడు వేల నూట ముప్పై రెండు సైకిళ్లు సర్వేపల్లి నియోజకవర్గం అంతా పంచాలని, అక్కడ విద్యా సంస్థలన్నీ, అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు పెద్దలందరితో కూడా మాట్లాడి ప్రారంభించారు. అవి కూడా జరగబోతున్నాయి. వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో పదివేల సైకిళ్ళు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, పాశం సునీల్ గారు, నెలవల విజయశ్రీ గారు, గంగా ప్రసాద్ గారి సహకారంతో, అదేవిధంగా పార్లమెంటు అధ్యక్షురాలు పనబాక లక్ష్మి గారి సహకారంతో అందరూ కలిసి గూడూరు ప్రాంతంలో కూడా అన్ని పంపిణీ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. రెండు వందల ఇరవై ఆరు స్కూల్స్, హాస్టల్స్ కానీ కాలేజీలు కానీ రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర జరిగింది. దానికి సూచనగా రెండు వందల ఇరవై ఆరు విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయాలని, ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయాలని, ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై సైకిళ్ళు పేద విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలల్లో అందజేయాలనేటువంటిది అందరం కలిసి మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, పెద్దలు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి గారు, మిగిలిన శాసనసభ్యులు, జిల్లాలో ఉన్నటువంటి అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. రూరల్లో కూడా ఈరోజు సంఘీభావ యాత్ర, స్ఫూర్తి యాత్రని గిరిధర్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున చేపట్టినందుకు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అందరికి కూడా, అదేవిధంగా మేయర్ గారు రూప్ కుమార్ గారు, జెడ్ శివప్రసాద్ గారు యువగళం పాదయాత్ర కోఆర్డినేటర్, ఆనాడు ప్రభుత్వం నుంచి సహకారం లేదు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో మెడికల్ టీంను ఏర్పాటు చేసి రాష్ట్రం అంతా కూడా నిరంతరం యువగళం టీంకి వైద్య సేవలు అందించినటువంటి జడ్ శివప్రసాద్ గారు వారి టీంకి అందరికి కూడా మరొకసారి గుర్తు చేసుకొని వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ భాగస్వామ్యులు చేసిన గిరిధర్ రెడ్డి గారికి, అమాయక గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.